అబ్బో, ఈ కొత్త చెట్టుకు కూడా వేసేసినాయి అమ్మ కాయలా.
వేసింది.
కింద నుంచి పైకి భలే వచ్చినాయి.
ఇదిగోండి, కలుపు మట్టుకు బాగా వస్తుంది. ఎప్పుడు కాబట్టి మనం క్లీన్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క కుండీకి చేయాలంటే టైం పడుతుంది కాబట్టి అన్నీ అవ్వవు. నేను ఏం చేస్తానంటే వచ్చినప్పుడల్లా నేను ఏ కాయ కాసిందా చూసినప్పుడు కొంచెం చిరాకు అనిపిస్తే అది ఒక్కొక్క కుండీ నేను క్లీన్ చేసుకుంటున్నాను. చూస్తారు కదా, అవసరం లేని మొక్కలు బేగా వచ్చేస్తాయి. మనకు అవసరమైనవి చాలా కష్టంతో పెరుగుతాయి. అవి పెరిగి పెద్ద అయిందనుకోండి, కాపు మట్టుకు ఇరగదీసేస్తాయండి. అప్పటి వరకు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటి చూసా, ఇప్పుడు ఇదంతా ఇదేంటి మళ్ళీ మళ్ళీ అంటుంది. అదిగోండి చామంతి. ఇప్పుడు ఈ తోటకూర అందరూ తింటారు, కానీ నేను తిన్నానండి. మా ఇంట్లో తినరు పిల్లలు. కానీ అన్నీ బాగానే రుచిగానే ఉంటాయి అన్నీ వేసుకుంటే. కాపు మట్టుకే నిమ్మకాయ బాగా కాస్తుంది. ఏ సంవత్సరం ఆ సంవత్సరం చెప్పుకోవాలంటే చాలా బాగా కాస్తుందండి. మన గార్డెన్లోకి ఏదో పొద్దున్న సాయంత్రం గంట చూసుకుంటే అండి, ఎక్కడ ఏమి పురుగు ఉందో, ఏ పండు ఉందో, ఏ పువ్వు ఉందో అవన్నీ చూసుకొని మనం క్లీన్ చేసుకోవటానికి టైం అలా స్పెండ్ చేయొచ్చు. రాకపోతే మనం ఏం చేయలేము. సీతాఫలం చెట్టు పూత వేస్తుందని చిగిరేసేసి మొత్తం ఆకంతా రాలిపోయి మళ్ళీ కొత్తగా చిగిరేసి పూత వస్తుంది. దాంతోపాటు నేను అంజీరా అంటే అవి చాలా బాగా కాస్తాయండి. సరే, ఇది ఎవరన్నా పెంచుకున్నా సరిగా రావట్లేదండి, మీ దగ్గర ఉన్నదని వచ్చి చూసిన వాళ్ళల్లా కూడా చాలా ఆనందపడతారండి. ఈ అంజీర్ చెట్టుకి ఒక ప్రత్యేకమైన వాగ్దానం ఉంది. ఇలా ఉండటం వల్ల చాలా మంచిదండి ఇంటికి. మీరు కూడా చక్కగా పెంచుకోవడానికి ప్రయత్నించండి, వస్తుంది తప్పకుండా. ఏం కాదు, మనం మట్టి సరిగా చేసుకుని పాళ్ళన్నీ చూసుకుని దానికి లిక్విడ్ పద్ధతిలో ఇచ్చుకోవాలండి. ఫ్రూటింగ్ కూడా బాగా వస్తుంది. అలాగే ఇవి కూడా ఎన్ని సంవత్సరాల నుంచి కాస్తుంది మీకు చూపిస్తున్నాను. చట్నీ ముగ్గిపోతాయి పెద్ద కాయలు అయ్యి.
చూసారు కదా, ఇక్కడ పైన ఇదొక మందారం అండి. కింద మందారాలు, పైన మందారాలు. మందార పువ్వులు పెద్ద పెద్దవి అయితే అందంగా కనిపిస్తాయి. అన్నీ ఒక చోట పెడదాం అనుకున్నాను. పైన కొన్ని కింద కొన్ని పెట్టాను కింద స్టాండ్లోను. ఈ పైన ఇది బ్రౌన్ కలర్ ఒకటి ఇక్కడే ఉంది చెట్టు రెండును. చామంతి పువ్వులు, టమాటా ఎదిగింది, పువ్వులు పోస్తుంది. వాటర్ వేస్తానండి ఇప్పుడు. రాత్రి పిల్లోడు వాటర్ పోయలేదు, పోస్తానన్నాడు. వాడు మాట విన్నాను పోస్తాడని, కానీ పోయలేదు. కొన్ని అక్కడక్కడ ఇదిగోండి ఈ చెట్టుకి పోసాడు, ఈ మొక్కకు పోసాడు, దీనికి పోయలేదు. ఈ వెనకాల లైన్ కూడా పోయలేదు. ఇదిగోండి ఈ లైన్ మొత్తం లేదండి. పాపం కదా, నీళ్ళు ఒక మొక్క వేసి ఒక మొక్క అయిపోతే ఎలా ఉంటుంది. ఎన్ని రకరకాల మొక్కలు పెట్టాను కదా, చాలా మరి ఖర్చు పెట్టాను. దాన్ని నీళ్ళు వేసుకుని పండించుకోవాలి. నేనే రావాలి వెయ్యాలనుకుంటే కష్టమవుతుంది. ఇదిగోండి ఇందులో తోటకూర వేసాను, అది వచ్చింది తీసేసాను. ఇంకా చిన్న మొక్కలు ఉంటాయి కదా, అవి అలా ఉంచేసాను. అది ఇప్పుడు ఇది విత్తనాలకు రెడీ అయిపోయింది కాబట్టి ఇంక నేను తీయట్లేదు. కలుపు మొక్కలు మాత్రం తీసి ఉంచుతాను. ఆ విత్తనాలు పెద్ద అయిన తర్వాత మళ్ళీ వేరే దాంట్లో వేసుకుంటే తోటకూర వస్తుంది. నాకు ఉదయమే రావాలని చాలా ఇష్టం అండి. కాకపోతే కొంచెం టైం లేక నేను రావటం లేదు. కానీ చక్కగా ఉంటుందండి. ఇంకా దీన్ని చూసుకొని మనం పెంచుకుంటూ ఇంట్లోకి ఇంకా ఈ ఆనందంగా మనం శ్రద్ధగా చేసుకుంటే అన్నీ ఫలిస్తాయండి. ఏంట్లే మనకు అవసరం లేదనుకుంటే ఏది చేతికి రాదు. అలా చేయటం నాకు ఇష్టం ఉండదు. చేసామనుకోండి, మన ఇష్టంతో చేసుకున్నప్పుడు దాన్ని మనం ఫలించి దానికి కొంచెం బాగా పండించుకొని తింటే మనం పెట్టిన దానికి సరిపోద్ది.
పిల్లలు కదండి, వాళ్ళకి ఏం అర్థం అవ్వదు. తర్వాత వాళ్ళ వయసు వచ్చాక అప్పుడు అర్థమవుతుంది ఇందులో ఎంత విలువ ఉందా. అందుకనే మా అమ్మమ్మ అలా చేసి పెట్టేది, దీనికి విలువ నేను చూపించలేకపోయానని అప్పుడు తెలుసుకుంటారు. మా పిల్లలనే కాదు ఏ పిల్లలైనా ఇప్పుడు ఏంటంటే అలా ముందు జాగ్రత్త లేకోకుండా ఎవరి మట్టుకాళ్ళు కొంచెం స్పీడ్ అయిపోయిందండి లోకం. పిల్లలు మా ఆలోచనలు వేరుగా ఉన్నాయి, వాళ్ళ మైండ్లో వేరుగా ఉన్నాయి, మనం చెప్పేది వేరుగా ఉంటుంది. అందుకని వాళ్ళు చెప్పే కన్నా మనం చేసుకుంటే, చేసి వాళ్ళకి అన్ని విధాలుగా అవుర్సి పెడితే వాళ్ళకి అప్పుడైనా తెలుస్తుందేమో అనుకుంటాం, అప్పుడు కూడా తెలుసుకోరు, కష్టం. ఈ చెట్టును చూసారా, నేను ఆన్లైన్లో పెట్టాం, ఆలుబకరండి, చక్కగా ఎదిగిపోయింది చూసారా. వీళ్ళు కొంతమంది అంటారు ఈ కాయలు కాస్తాయి అంటారా, ఎలా కాస్తాయి, చిన్న చిన్న కుండీల్లో పెట్టారు కదా అంటారు. నేను చిన్న చిన్న కుండీలో పెట్టడానికే వచ్చే కాయలండి ఇవి. దానికి తగ్గ పోషకాహారాలు ఏమైతే పెట్టాలో అవి వేసుకోవాలి. మట్టి కూడా జాగ్రత్తగా చూసుకొని తక్కువ అయిపోయినప్పుడల్లా మట్టి వేసుకోవాలి. మనం కోకోపీటు, కంపోస్టు ఇవన్నీ తయారైన మట్టి ఉంటుంది కాబట్టి అది వేసుకోవాలి. వేసుకొని దానికి రోజు చూస్తూ ఉంటా ఉంటే ఇలా ఎదుగుతూ ఉంటుంది. ఎదిగిన తర్వాత దానికి పూత వచ్చినప్పుడు మట్టికి అప్పుడు మళ్ళా లిక్విడ్ పోషకాహారాలు అందించుకోవాలి. అవన్నీ చేసుకుంటేనే ఇలా కాయలు కాస్తాయి. అర్థమైందండి? ఇదిగోండి ఆన్లైన్లో పెట్టిన మొక్క చూసారా, ఫస్ట్లో ఎండిపోయింది, తర్వాత వచ్చింది, ఇలాగ ఎదిగిపోయిందండి. చాలామంది తెలిసే ఉండొచ్చు. నల్లగా ఉంటాయి చూడండి కాయలు, ఎంతెంత కాయలు నల్లగా ఉంటాయి, బాగుంటాయండి. ఫ్రూట్స్ షాప్లో ఉంటాయి. దీన్ని ఆల్బకర అంటారు, చూసారు కదా. అలాగే ఫ్రూట్స్ మొక్కలు చాలా ఉన్నాయండి. ఈ చిన్న మొక్క చూసారు మరి కాయలు ఎలా కాస్తుందో. ఇది కూడా తీసుకున్నాను, ఇందులో వేసాను. అంటే వేరు పైకి వచ్చింది చూసారా, ఈ వేరు పైకి రాకూడదు. మా వాడు నీళ్ళు వేసేటప్పుడు ఆ మొదల్లో వేయొద్దురా అంటే ఆ మొదల్లో వేసాడు, వేర్లు పైకి వచ్చేసి. ఇప్పుడు నేను సరి చేసుకోవాలి, లేకపోతే అది కూడా మన చేతికి రాకుండా పోద్ది.
ఆకులు, ఎండిపోయిన ఆకులు, కాల్చేసిన బూడిది, మట్టి కలిపి ఇప్పుడు ఈ మొక్క చూపించాను కదా మీకు, ఇది వేర్లు పైకి వచ్చేసినాయి అని దీనికి వేస్తున్నాను. అలా వేసేసుకుంటే వాటర్ వెళ్తుంది. అది ఈ మొక్క కూడా యాపిల్ బేర్ అండి, ఇది యాపిల్ బేర్. ఎందుకంటే కొంచెం ఖాళీగా ఉంది ట్యాంక్ అనేసి పెట్టాను. అందుకంటే ముందు పెద్ద చెట్టు ఉంది కదా, ఫస్ట్లో కాయలు కాసింది, ఇప్పుడు సంవత్సరం నుంచి కాయ పూత ఏమీ లేదు. చూద్దామండి మళ్ళీ ఏం చేయాలో చూసి అప్పుడు దీన్ని రైట్ చేయాలి. ఇలాగ ఈ మొక్కలు వేసాను కాబట్టి దీన్ని కాపాడుకోవాలి. మట్టి చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో. మీరు మట్టి రెడీగా పెట్టి కూర్చున్నారనుకోండి, అవసరం ఇలాగ వచ్చినప్పుడు ఇలా వేసేసుకోవచ్చు. ఇది చాలా బలం అండి మట్టి. ఇదిగోండి కలుపు మొక్కలు చూసారా ఎలా వచ్చేసినాయి. ఈ చెట్టు కూడా ఇది ఫ్రూట్ మొక్కేనండి. ఇది నీళ్ళు పోస్తున్నానండి. మట్టి పోసాక నీళ్ళు పోసుకోవాలి.
ఉల్లిపాయ తొక్కలను కూరగాయ తొక్కలు అన్నీ కూడా ఏం చేయాలంటే అండి, ఇక్కడ ఇలాగా ఉందా ఈ వారు ఇలాగ చేసుకొని ఇక్కడ వేసుకుని మట్టి కప్పేసుకుంటే దీనికి బలం వెళ్తుంది. ఇప్పుడు నీళ్ళు పోస్తానండి. నేనే వీడియో చేసుకుంటున్నాను, అందుకని కొంచెం కష్టంగా ఉంది. ఓకే అండి, చెట్టు చూపిస్తాను చూసారండి. ఇది గ్రో బ్యాగ్ అండి, పెద్ద గ్రో బ్యాగ్. దీనిలో ఒకసారి నేను స్వీట్ కార్న్ వేసి పెంచాం, బాగానే వచ్చింది. ఇందులో కొంచెం నారి పోసి తీయాలనేసి లెమన్ గ్రాస్ చిన్న మొక్క వేసామండి. బలం చాలా వచ్చింది చూసారా ఎలాగా ఎదిగిపోయిందో. ఇది క్యాప్సికమ్ చూసారా, అయ్యండి క్యాప్సికమ్ చెట్టు. దీన్ని కొంచెం నేను నిలబెడితే ఇది ఇలాగే నిలబెట్టి కట్టాలి. ఈ టమాటా చెట్టు వంగిపోయింది చెప్పాను కదండి, కింద నుంచి చెట్టు కాయలు ఉన్నాయి. ఏ చెట్టును చూసినా ఏదో కాయలు ఉంటానే ఉంటాయండి. దీనిలో కొన్ని చెట్లు తీసేసి మళ్ళీ ఇది కొంచెం పక్కకి ఒక కుండీలో పెడతాం. ఇది ఉండాలండి, లెమన్ గ్రాస్ ఉంటే దోమలే రావు, మంచిది, బాగుంటుంది. ఇది స్మెల్ కూడా బాగుంటుంది. మనం డికాషన్ పెట్టుకోవాలి, నీళ్ళు మరగబెట్టుకుని తాగడానికి చాలా వైద్యానికి కూడా బాగుంటుందండి. ఇది మంచి.
తీసి.
ఫ్రెష్గా చిక్కుడుకాయలు ఈరోజు ఉదయాన్నే లేచి నేను చూసేటడికి చక్కగా ఉన్నాయండి. కోసాను, సరే అంత బాగున్నాయో. అయిపోతాయి అన్న టైంలో అప్పుడే 2-3 సార్లు దాకా నేను ఇలాగే కోయటం జరిగింది. ఇంకా పోతుంది, చూద్దామండి. ఇప్పుడు వరకు కూడా కాస్తుంది, అప్పటి వరకు కూడా పాదు తీయను ఉంటుంది. కాకరకాయలు కూడా పాదు మీద అలా ఎక్కింది కాబట్టి మనకి అడ్డమేం లేదు కదా, అలా కాస్తానే ఉండనివ్వండి. ఎంతకాలం కాసినా మనకే మంచిది. ఇలాగే మీరు కూడా పెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీరు ఫ్రెష్గా కోసుకోవడానికి ఉదయం లేచి మొక్కల్లోకి వెళ్తే ఆరోగ్యం కూడాను, మంచి గాలి వాతావరణం బాగుంటుంది. అందరూ ఈ వీడియో కూడా చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్తాం.